మనకే కష్టం వచ్చినా, ఏ ఆపదొచ్చినా ఆకలి వేస్తే అమ్మ అని, భయం వేస్తే నాన్న అని పిలిచినట్టు సమస్త సృష్టిని రక్షించే శక్తి రూపమైన అమ్మని పిలుస్తాం. అమ్మ దుర్గమ్మ కాపాడు తల్లి అంటూ మనసులో నుంచి వచ్చే ఆ ఒక్క పిలుపు మనల్ని ఎన్నెన్నో ఆపదల నుంచి బయటపడేస్తుంది. మరి ఆ శక్తి ఎవరు? ఎక్కడ పుట్టింది? ఎందుకింత శక్తి ఉంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక భయంకరమైన రాక్షసుని అంతం చేయడానికి మూడు లోకాధిపతులైన త్రిమూర్తుల తేజస్సుతో పుట్టిన ఆ మహనీయ శక్తి గురించి వింటే మీ రోమాలు నిక్కబుడుచుకుంటాయి. అటువంటి దుర్గమాత శక్తి రహస్యం, ఆమె కథల వెనుకున్న అసలు కారణాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా దుర్గామాత ఎలా పుట్టిందో చూద్దాం. ఒకానొకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు తన కఠోరమైన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఒక వరం పొందుతాడు. అదేంటంటే తనని ఏ పురుషుడు వధించకూడదు అని. ఈ వరం పొందగానే అతడు రెచ్చిపోతాడు. దేవత లోకాన్ని ఆక్రమిస్తాడు. దేవతలను, ఋషులను చిత్రహింసలు పెడతాడు. దేవతలంతా కలిసి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్తారు. కానీ ఆ వరానికి కట్టుబడి వాళ్ళెవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడు ఆ రాక్షసుడిని అంతం చేయడానికి ఒక మహోన్నతమైన శక్తి కావాలని వాళ్ళంతా కలిసి తమ తేజస్సును ఒకే చోట కేంద్రీకరిస్తారు. ఇక్కడే ఈ కథలో ఒక అద్భుతమైన మలుపు. సాధారణంగా మనం చూసే మూర్తులన్నీ ఒకే రూపంలో ఉంటాయి. కానీ అమ్మ దుర్గా అలా కాదు. త్రిమూర్తుల తేజస్సుతో పాటు సమస్త దేవతల శక్తి అంతా ఒకే చోట చేరి ఒక దివ్యమైన తేజోవంతమైన స్త్రీ శక్తిగా ఆవిర్భవించింది. అలా పుట్టిన ఆ రూపమే సాక్షాత్తు ఆది పరాశక్తి అయిన దుర్గాదేవి. ఈ పరిణామాన్ని ఊహించుకుంటేనే ఎంత ఉద్వేగంగా ఉందో కదా. దుర్గమ్మకు దేవతలంతా తమ తమ ఆయుధాలను ఇచ్చారు. శివుడు తన త్రిశూలం, విష్ణువు తన చక్రం, ఇంద్రుడు తన వజ్రాయుధం, ఇలా ఎవ్వరి ఆయుధాలు వాళ్ళిచ్చి అమ్మను సిద్ధం చేశారు. అమ్మ ఉగ్రరూపం దాల్చి సింహంపై కూర్చొని మహిషాసురుడితో 9 రూపాల్లో 9 రోజుల పాటు భీకరంగా యుద్ధం చేసింది. ఈ యుద్ధంలో ప్రతి అడుగులను ఒక నీతి దాగి ఉంది. అమ్మ చేతిలో ఉన్న ప్రతి ఆయుధం ఒక దుష్ట శక్తిని సంహరించే సాధనంగా మనం భావించవచ్చు. ఆ 9 రాత్రులు అసురులతో యుద్ధం చేసి 10వ రోజున విజయం సాధించింది. అందుకే ఈ పండుగను మనం విజయదశమి అని అంటాం. అంటే చెడుపై మంచి గెలిచిన రోజు. ఈ కథలన్నీ మనకు కేవలం పురాణాలుగా మాత్రమే అనిపిస్తాయి. కానీ మన నిజ జీవితంలో కూడా దుర్గమ్మ కథ ఎన్నో రకాలుగా ప్రతిబింబిస్తుంది. మనలో ఉన్న అహంకారం, కోపం, స్వార్థం అనేవి మహిషాసురుడు లాంటి రాక్షసులే. మనలో ఉండే మంచిని, శాంతిని అవి ఆక్రమించుకుంటాయి. అప్పుడు మనం మనసులో ఉన్న అమ్మవారి శక్తిని మనం మేల్కొల్పాలి. ఎలాగైతే అమ్మ అన్ని దేవతల శక్తితో పుట్టిందో, అలాగే మనం కూడా ఆ అమ్మ శక్తిని పొందడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. దుర్గమ్మ ఆరాధన అంటే కేవలం పూజలు, వ్రతాలు మాత్రమే కాదు. ఆమె మనకు నేర్పిన ధైర్యం, ఆత్మవిశ్వాసం, న్యాయం కోసం పోరాడే తత్వం, ఇవన్నీ మన జీవితంలో భాగం కావాలి.
కష్టం ఎదురైనప్పుడు అధైర్యపడకుండా, భయపడకుండా ముందుకు సాగడమే నిజమైన దుర్గా ఆరాధన. దుర్గాదేవి 9 రూపాలు, నవరాత్రుల్లో మనం చేసే పూజలు, ఇవన్నీ మనలో ఉన్న ఒక్కో దుర్గుణాన్ని తొలగించే ప్రక్రియ. ధైర్యంగా నిలబడితే దుర్గమ్మ మనతోనే ఉంటుంది. మనం ఓడిపోకుండా కాపాడుతుంది. దుర్గమ్మ కేవలం 10 చేతులతో సింహంపై కూర్చున్న దేవత కాదు. ఆమె మనలో ఉన్న అంతర్గత శక్తికి, ధైర్యానికి ప్రతీక. మనలో ఉన్న చెడును అంతం చేసి మంచిని గెలిపించడానికి మనకు తోడుగా ఉండే అమ్మ. మీరు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు దుర్గమ్మని మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఆమె శక్తి మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై దుర్గామాత. Thank you.